నూజివీడు మున్సిపల్ కార్యాలయం ఎదుట పారిశుద్ధ్య కార్మికులు తలపెట్టిన నిరవధిక నిరసన కార్యక్రమాలు మంగళవారం నాటికి 8వ రోజుకు చేరుకున్నాయి. పారిశుద్ధ్య కార్మిక నాయకురాలు జయలక్ష్మి మాట్లాడుతూ సీఎం jagan ఇచ్చిన హామీ మేరకు కార్మికులను తక్షణమే పర్మనెంట్ చేయాలన్నారు. గ్రాట్యుటీ, పెన్షన్, బీమా సౌకర్యాలు కల్పించాలన్నారు. సమస్యలు పరిష్కారమయ్యే వరకు ఆందోళన చేస్తామన్నారు.
చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను రద్దు చేయాలి. మున్సిపల్ కార్మికుల నష్టం కలిగించే ఆప్కాస్ విధానాన్ని రద్దు చేయాలి. మున్సిపల్ కార్మికుల నష్టం కలిగించే ఆప్కాస్ విధానాన్ని పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను.
సార్, మాది నూజివీడు అండి. నా పేరు జయలక్ష్మి. ఈరోజు మున్సిపల్ కార్మికుల సమ్మె 8వ రోజుకి చేరుకుంటా ఉంది. రెండవ రోజు, మూడవ రోజు చర్చలకైతే పిలిచారు, కానీ ఆ చర్చలు విఫలం అవడం జరిగిందండి. మళ్ళీ ఈ రోజు 11 గంటలకి మంత్రులతో చర్చలు అని చెప్పారు. దయచేసి ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. దాదాపుగా ఒక్కొక్క వర్కర్కి వచ్చి 20 ఏళ్ళు, 15 ఏళ్ల నుంచి సర్వీస్లో ఉంటా ఉన్నాము. మా ప్రాణాలకు తెగించి కరోనా టైంలో చేసామని మేమేదో బడాయికి చెప్పుకోవడమో ఇంకొకటో కాదు. ఆ విషయం మీ గుండెల మీద చేసుకుని చేశారా లేదా అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాము. నిన్నగాక మొన్నొచ్చారు, కష్టపడి పనిచేసి పెంటపియ్య ఎత్తిన వాళ్ళం మేము. మాపై ఉండే వాళ్ళనేమో మీరు పర్మనెంట్లు చేశారు. అది మీ మానసపుత్రులు కాబట్టి, మీరు ఏర్పాటు చేసిన ఒక సచివాలయం, మీరు కల్పించిన ఉద్యోగాలు కాబట్టి వాళ్ళ మీద అంత ప్రేమగా చూపించి అందరికీ పర్మనెంట్ చేశారు. తెల్లారు లేచిన దగ్గర నుంచి చెత్తలో, దుమ్ములో, ధూళిలో ఉండే మాకు మీరు ఇచ్చారు, మాట ఇచ్చారు కాబట్టి దాన్ని నిలుపుకోమని మాత్రం కార్మికుల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మాపై ఉండి మాపై అధికారం చేసే వాళ్ళైతే పర్మనెంట్గా ఉండాలి, కానీ 365 రోజులు పని చేస్తానే ఉన్నాం. ఏ ఒక్క రోజు కూడా పని చేయని రోజు అంటూ ఉండదండి మేము. కానీ మాకు పని పర్మనెంట్ చేసేదానికి మీరు ఇచ్చే మాట ఇచ్చారు, పాదయాత్రలో మాట ఇచ్చారు, అసెంబ్లీలో మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోమని ఒక్కటే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కార్మికుల తరపు నుంచి. ఈ రోజు కానీ చర్చలు కానీ మా కోరికలు సమంజసంగా అని మీకు అనిపించి అది కరెక్ట్గా చేసి ఉంటే, మా చర్చ మా డిమాండ్స్ కానీ ఒప్పుకుంటే మాత్రం ఉంచడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా ఉధృతం చేసి ఊరంతా పురుగులు పట్టేస్తూ ఉంది. ప్రజల దగ్గర నుంచి కూడా మీకు వ్యతిరేకత వస్తుంది. కార్మికులు మంచి చేసుకుని నిజంగా మీరు దేవుడు అవుతారు మా దృష్టిలో అయితే కార్మికుల తరపున. మా ఇందులో ఖచ్చితంగా నా ప్రతి ఇంట్లో నా ఫోటో ఒకటి ఉండాలి అన్నారు మీరు, అది ఒక ఇంటర్వ్యూలో కూడాను. మేము నిజంగా పెట్టుకుంటాం. కార్మికులకి మంచి చేస్తే jagan వస్తే jagan అయితేనే చేస్తాడన్న మీ ఏదైతే నినాదం ఉందో, నిజంగా jagan అయితే చేస్తాడన్న నినాదాన్ని నిజం చేయండి. కార్మికులకి తగినంత న్యాయం చేయమని కార్మికుల తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.